సార్. కేవలం చట్టం తన పని తీసుకోపోవాలని చెప్పి ఆమె మీద కేసు పెట్టినాం సార్. కేసు ఫైల్ ఇంతవరకు కాలేదు సార్ అసలు.
అంటే ఒకటి ఇప్పుడు ఒకవైపు ఏమో మా ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు,
సార్ మాకు అవును సార్ సార్
రెండోదేమో మా పార్టీలో ఆమె నాయకురాలు, నేనేమో జిల్లా అధ్యక్షుడిని.
అవును సార్ అవును సార్.
ఏదో కూర్చొని మాట్లాడదాం, చిన్న విషయమే కదా.
ఈయన కూడా టీడీపీ, ఈయన కూడా కూటమి బీజేపీ
మేము అట్లనే
నువ్వు బీజేపీనా?
సార్ సర్పంచ్ కాదు సార్.
అవును సార్, బీజేపీ సోమవారం జరిగిందని శుక్రవారం వరకు చూసాం సార్, ఏదన్నా మాట్లాడుకుందామని.
అవునా?
ఎందుకే వాళ్ళు లేరు అని.
ఏం జరిగింది తమ్ముడు అసలు ఇక్కడ?
ఏం లేదు సార్, అక్కడ గుడికట్ట ఉంది, గుడి దగ్గర గుడికట్ట దగ్గర పైన మీటింగ్ చేస్తున్నారు. నేను ఒక సీనియర్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు ఉన్న వాళ్ళు ప్రిఫరెన్స్ ఇద్దామని వాళ్ళు ఎమ్మెల్యే పక్కన నేను నువ్వు చూసుకుంటుంటే నేను సైడ్ నిలబడాను. ఇంక ఎమ్మెల్యే గారు ఇక్కడ రా, నువ్వు ప్రథమ పౌరుడు అక్కడ ఉండకూడదు రా అని అంటే సరే అని ఎక్కుదామని పోతుంటే కృష్ణమ్మ లేదన్నా వాళ్ళు ఎస్సీ రా ఎక్కకూడదు అని మాట. నేను ఆ మాట విని కిందే నిలబడిపోయాను. ఎమ్మెల్యే గారు కూడా సరే ఇట్లా నిలబడాను అని
సార్ ఇది కేవలం ఆయనకు జరిగిన అవమానం కాదు సార్, ఇది యావత్ జాతికి జరిగింది సార్ అవమానం.
నేను సార్
ఇటువంటివి ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు.
సార్ సార్
ఒప్పుకోరు.
నేను.
సార్ ప్రథమ పౌరుడు సార్ ఆయన.
కుల వివక్షత కానీ అంటరానితనం అనేది కానీ ఈ సమాజంలో అవి ఉండదు.
సార్
అందులో మన భారతదేశంలో అది నడవదు. మనం మన రాజ్యాంగ ప్రకారం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఇది ఇంకా అంటే చదువు లేకనో అమాయకత్వంగానో జరిగితే అది వేరైతుంది, కానీ ఏ దాన్ని పోయి వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేసి అది కాదు ఇది అని చెప్పచ్చు. సోదరులారా, మీరు నాకు ఇచ్చిన ఈ వినతి పత్రాన్ని మా ఆది నాయకత్వానికి, సీఎం గారికిను లోకేష్ బాబు గారికిను తీసుకెళ్తాము. సమాజంలో జరగరానిదే జరిగింది. అది జరిగిన దానికి ఎట్లా చేయాలా ఏం చేయాలనేది నాకు కొద్దిగా టైం ఇవ్వండి, మీ అందరికి చేస్తాను.
Okay, thank you sir.